కేరళ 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 కూడా ప్రదర్శన జరగవు.
కేరళ కూడా వేరు వేరు కేరళ మనకు దూరం.
రామకృష్ణ గారు మాట్లాడతారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవి కూడా ప్రభుత్వానికి పట్టినట్లు లేవు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రోజు విమానాల్లో విహరిస్తూ ఒక పెళ్ళికి రెండుసార్లు అటెండ్ అవుతూ ఉన్నాడు. ప్రజలు పట్టించుకోవడంలే. అసలు ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవాళ మామూలు సాధారణ కూలీలే కాకుండా పది ఎకరాలు ఇరవై ఎకరాలు భూములు ఉన్న వాళ్ళు కూడా వలసలు పోయి బెంగళూరులో, కేరళలో, అనేక ఇతర ప్రాంతాల్లో పోయి వారంతా కూడా అక్కడ కనా కష్టంగా బతుకుతూ ఉంటే దాని గురించి ఆయనకేమీ పట్టడం లేదు. ఆయన ముఖ్యమంత్రి గారు పెళ్ళికోసారి, రిసెప్షన్కోసారి, తర్వాత ఇతరత్ర సింగపూర్కోసారి, జపాన్కోసారి ప్రత్యేక విమానాలు వేసుకొని విహారం చేస్తూ ఉన్నాడు తప్పితే వీటిని ఏవి పట్టించుకోవడం లేదు. అసలు ప్రపంచ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిన నేపథ్యంలో పెట్రోలు, డీజిల్ ధరలు తగ్గి రవా దాని పర్యవసానంగా రవాణా ఛార్జీలు కూడా తగ్గి ఆహార ధాన్యాల ధరలు తగ్గాలి. కానీ దురదృష్టం ఏమంటే రివర్స్ నడుస్తూ ఉంది. వరల్డ్ మార్కెట్లో అసలు ఆ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినాయి, ఇక్కడ కూడా డీజిలు, పెట్రోలు రూపాయి, రెండు రూపాయలు, అర్ధ రూపాయలు తగ్గుతూనే వస్తూ ఉంది. కానీ ఆహార ధాన్యాల ధరలు ఏవి కూడా తగ్గడం లే. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరు ఆయన ఇసుక మాఫియాగా ఏర్పడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంఆర్ఓ పైన దాడి చేస్తే, కృష్ణా జిల్లా ముసునూరు ఎంఆర్ఓ వనజాక్షి పైన దాడి చేస్తే, ఈయనే ఎమ్మెల్యేదే కరెక్టు, ఎంఆర్ఓనే ఆమె తప్పు అని చెప్తే, ఇవాళ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు, కొంతమంది పార్లమెంట్ సభ్యులు టోటల్గా ఇసుక మాఫియా పైన చేస్తూ ఉన్నారు. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టారు.